మీరు ఇప్పుడే కాదు, ఫ్యూచర్ లో ఎప్పుడు ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా అసలు చేయాల్సిన ఫస్ట్ స్టెప్ ఏంటి? మీ బిజినెస్ కి ఒక నేమ్ పెడతారు. తర్వాత నేమ్ అవైలబిలిటీని బట్టి ఫర్మ్ ని రిజిస్టర్ చేసుకోవాలి. బడ్డింగ్ ఆంటర్ప్రినర్స్ నుంచి ఫ్యూచర్ ఆంటర్ప్రినర్స్ వరకు ఫర్మ్ రిజిస్ట్రేషన్ గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను సింపుల్ గా ఫర్మ్ రిజిస్ట్రేషన్ లో కొన్ని టైప్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, వినండి. ఫస్ట్, సోలో ప్రొప్రైటర్షిప్. ఒక సింగిల్ పర్సన్ ఓన్ చేసే బిజినెస్ ఇది. ఫుల్ కంట్రోల్ ఒక పర్సన్ దగ్గరే ఉంటుంది. Next, partnership firm. Two or more partners తో స్టార్ట్ చేసే బిజినెస్. ఒక పార్ట్నర్షిప్ డీడ్ రాసుకొని రిజిస్టర్ చేసుకోవచ్చు firm. Next, LLP, limited liable partnership. ఇది కూడా పార్ట్నర్షిప్ ఫర్మ్ లాంటిదే. టూ are more partners ఉంటారు. బట్ ఇది combination of partnership firm plus ఒక కంపెనీ. పార్ట్నర్షిప్ ఫర్మ్ తో పోలిస్తే చాలా లీగల్ అడ్వాంటేజెస్ ఉంటాయి. Private limited company, share holders ఉంటారు. ఒక సపరేట్ లీగల్ ఎంటిటీ ఇది. నేను మా హోమ్ స్టే స్టార్ట్ చేసే ప్రాసెస్ లో నేర్చుకున్న వీటి గురించి. సో మీరు మీకు సెట్ అయ్యే స్ట్రక్చర్ ని బాగా స్టడీ చేసి చూస్ చేసుకోండి. Thank you. Please subscribe.